ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, ఒక కుటుంబంలో అక్క చెల్లెళ్ళ గురించి మాట్లాడుకుందాం. అక్క చెల్లెళ్ళ మధ్యన కష్టాలు వస్తే ఏ రకంగా ఉంటాయి, ఏ రకంగా ఆదుకుంటారు, అసలు అక్క చెల్లెళ్ళ ప్రేమలు ఎంతకాలం బాగుంటాయి, తర్వాత ఎలా ఉంటాయి, ఇలాంటి విషయాల గురించి ఒక కుటుంబంలో జరిగిన విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ఇది రియల్గా ఒక కుటుంబంలో జరిగిన విషయమే, మనందరం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే అవసరాన్ని బట్టి మనుషులు ఏ రకంగా మారిపోతారు, ఏ ఎవరిని ఎప్పుడు ఏ రకంగా అవసరాలకు వాడుకుంటారు, ఇలాంటి విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. అయితే ఒక తల్లికి నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. అయిన తర్వాత ఆవిడకి చిన్నప్పుడు, ఈ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే భర్త చనిపోయారు. అయితే పెద్ద కూతురికి పెళ్లి చేసింది, సొంత తమ్ముడినిచ్చే పెళ్లి చేసింది. అంటే మేనరికం అని అంటారు కదా, సొంత తమ్ముడినిచ్చి పెళ్లి చేసేసరికి ఇంకా బంధువులందరూ ఒకటే కదా, అమ్మమ్మ ఇంకా తమ్ముడు సొంత తమ్ముడు అయ్యేసరికి, ఇంకా తండ్రి లేకపోయేసరికి ఇంకా ఈ ఈ మిగిలిన ముగ్గురు పిల్లలకి కూడా మరి పెళ్ళిళ్ళు అవన్నీ చెయ్యాలి అని అంటే డబ్బులు కావాలి. అక్కడ అందరూ ఆడవాళ్ళే అయిపోయారు, సంపాదన అనేది లేదు. ఇంకా పల్లెటూరులో ఉండి ఏం సంపాదిస్తామని చెప్పేసి ఆవిడ ఏం చేసిందంటే దుబాయ్కి వెళ్ళడానికని ప్లాన్ చేసుకుంది. చాలామంది తెలిసిన వాళ్ళు వెళ్తున్నారు కదా, వాళ్ళ ద్వారాగా నేను దుబాయ్కి వెళ్ళి డబ్బులు సంపాదించి పంపిస్తూ ఉంటాను, ఈ వెనకాల ఈ ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి కదా అని చెప్పేసి ఆవిడకి ఆలోచన వచ్చి, ఇంకా సొంత తమ్ముడే కదా, అల్లుడైనా తమ్ముడైనా ఒకటే కాబట్టి అది కూతురికి చెప్పింది, పిల్లల్ని నీ దగ్గర వదిలిపెడతాను, నువ్వు చూసుకో, నేను డబ్బులు పంపిస్తాను, వాళ్ళ బాధ్యతలన్నీ నువ్వు చూసుకోనంటే ఇంకిద్దరూ సరే అన్నారు. ఎందుకంటే ఇంకా అందరూ దగ్గర వాళ్ళే కదా. ఇంకా పల్లెటూరులో ఉండి మనం పిల్లల్ని అక్కడ చదివించాలన్నా ఇంకో పని ఏదన్నా చేయాలన్నా కష్టమే కాబట్టి ఆ కూతురు అందరూ కలిసి బంధువులు ఉంటే వాళ్ళు హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయారు. ఇంకా అక్కడే ఏదో ఒకటి చేసుకుని పిల్లల్ని చదివించుకుంటూ ఉండొచ్చు కదా అని. అయితే ఈ తల్లి అక్కడ ఇక్కడ కొంచెం అప్పులు చేసి పాపం మొత్తానికి దుబాయ్కి వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత ఈ ఈ మిగిలిన ముగ్గురు ఆడపిల్లల్ని ఈ పెద్ద కూతురు, అల్లుడు మేనమామే కాబట్టి అల్లుడు అందరూ కలిసి ఒక పెద్ద ఇల్లు తీసుకుని చక్కగా చూసుకుంటూ తన సొంత పిల్లల్లాగానే పెంచారు. స్కూళ్ళల్లో వేసి ఎవరిని ఏమీ కష్టపెట్టలేదు. అలాగే తల్లి డబ్బులు పంపిస్తూ ఉంటే సేవ్ చేయడం, ఎందుకంటే ఆడపిల్లలు రేపు పెళ్ళిళ్ళు చేయాలి కాబట్టి చాలా జాగ్రత్తగా సొంత పిల్లలాగా పెంచారు అక్క బావ. హైదరాబాద్ సిటీలోనే సంబంధాలు చూసి చేశారు. ఈ పిల్లలు కూడా చక్కగా బుద్ధిమంతులాగా కొంచెం అందంగానే ఉండేవారు. అలాగే కొద్ది గొప్ప డిగ్రీ వరకు అయితే చదువుకున్నారు. చదువుకున్న పిల్లలకి చక్కగా సింపుల్గా వాళ్ళ స్థాయిలో పెళ్ళిళ్ళు చేశారు. అయిపోయింది, ముగ్గురు పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే మొత్తం నలుగురు పిల్లలు కూడా సెట్ అయిపోయారు. తల్లి అక్కడే ఉంది ఇంకా కూడా, ఎందుకంటే ఇంకా డబ్బు అవసరం పడుతుంది కాబట్టి పిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చేది వెళ్ళిపోయేది, అక్కడే ఉండేది. ఈ అక్క బావే ఇంకా అందరినీ చూసుకుంటూ ఉండేవాడు, దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళకి చేసి. అయిన తర్వాత ఒక రోజున ఈ అక్క బావకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కూతురు ఒక కొడుకు ఉన్నారు. అయితే అన్ ఇంతమంది పిల్లల్ని ఆ అమ్మాయి పెంచిందని అంటే నిజంగా చాలా గొప్ప విషయమే కదండి. ఇలా గడుస్తున్న క్రమంలో సడన్గా బావకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. బావ సడన్గా చనిపోయేసరికి అక్క పరిస్థితి ఏం చేయాలో అర్థం కాలేదు. అంతా అయోమయం అయిపోయింది. పిల్లలు చూస్తే చదువుకుంటున్నారు, చిన్న పిల్లలు, సడన్గా భర్త చనిపోయారంటే ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. మరి నా పరిస్థితి ఏంటి, ఇప్పుడు నేను ఇక్కడ ఉండి ఏం సంపాదించినా కూడా నాకు రెంట్లు కట్టడానికే ఎక్కువైపోతాయి, ఇంకా ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు, చిన్నపిల్లలు, వాళ్ళని నేను చదివించాలి, రేపు పెళ్ళిళ్ళు చేయాలి, ఏంటి నా భర్త లేకుండా ఎలా బతకాలని అని ఆలోచించి ఆ అమ్మాయి అనుకుంది, సరే నేను కూడా దుబాయ్కి వెళ్ళాను అని అనుకో, రేపు నా పిల్లలకి నేను కూడా దాచుకున్నట్టు ఉంటుంది, మా అమ్మ వెళ్ళి ఇప్పుడు నలుగురు పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాం కదా, అలాగే నేను చేసుకుంటానని చెప్పేసి ఆలోచించింది. మరి పిల్లల్ని ఏం చేయాలి, పిల్లల్ని ఎక్కడ పెట్టాలి? మరి వాళ్ళ వాళ్ళ అమ్మ అయితే చెల్లెల్ని తెచ్చి ఈ పెద్దక్క కూతురు దగ్గర అప్పచెప్పింది. మరి ఇప్పుడు ఈ అమ్మాయి పిల్లల్ని ఎవరు చూస్తారు చెప్పండి? ఇంకా ఆ సమస్య వచ్చి అడిగింది, చెల్లెళ్ళందరూ చుట్టూనే ఉన్నారు కదా పెళ్ళిళ్ళు అయ్యి, ఇంకా వాళ్ళ దగ్గరే పెడదామని అనుకుని చెల్లెళ్ళు ముగ్గురిని అడిగింది, నా పిల్లల్ని మీరు చూసుకోండి, బావ లేడు కదా, నేను దుబాయ్కి వెళ్తాను, డబ్బులు పంపిస్తూ ఉంటాను, కొంచెం నా పిల్లలకి మంచి చెడ్డ చూసుకోండి, అన్నీ నేనే ఫీజులు అన్నీ నేనే కట్టుకుని నేనే చూసుకుంటాను, కొంచెం జాగ్రత్తగా చూస్తూ ఉండండి, ఆ ఆడపిల్ల ఉంది కదా చూసుకుంటారని అడిగితే ఏ ఒక్క చెల్లి కూడా నేను చూస్తానని చెప్పలేదు. ఎవరి సంసారాలు వాళ్ళు చూసుకుని, బాబాయ్ మీ పిల్లలు నా దగ్గర చెప్పుకో, మీ పిల్లలు అల్లరి ఎక్కువ చేస్తారు, అమ్మో మీ పిల్లలు చెప్పిన మాట వినరు, అస్సలు నా దగ్గర వద్దు బాబాయ్, నాకు ఇలాంటివి పెట్టుకు, అమ్మో మీ పిల్లల మా ఆయన ఊరుకోడు, నాకెక్కడ కుదురుతుంది, నేను ఉద్యోగానికి వెళ్తున్నాను అని ఒకళ్ళు ఈ రకంగా చెప్పి ఎవరు కూడా పిల్లల్ని చూసుకుంటానన్న మాట అనలేదు. చూసారండి ఎంత స్వార్థంగా ఉన్నారో. ఆ అమ్మాయి కష్టం వస్తే ఒకళ్ళన్నా ఆదుకున్నారా? మరి వాళ్ళ వాళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ అమ్మ దుబాయ్కి వెళ్తే మొత్తం ముగ్గురు పిల్లల్ని తెచ్చి అక్క బావకు అప్పచెప్పింది, కన్న పిల్లల్లాగా ప్రేమగా చూసుకుని పెళ్ళిళ్ళు చేశారే. మరి ఈ రోజున ఆ అమ్మాయికి కష్టం వస్తే మరి ఆ అమ్మాయి పిల్లల్ని కూడా చూసుకోవాలి కదా. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పేర్లు పెట్టి మాకు కుదరదంటే మాకు కుదరదని మొహాలు మార్చుకుని గొడవలు పెట్టుకుని ఈ రకంగా ఆ అమ్మాయిని దూరం పెట్టారు. బాగున్నప్పుడు చాలా ప్రేమగా ఉండేవారు, ఒకరింటికి ఒకరు వెళ్తూ ఉండేవారు, అందరూ బాగుండేవారు. ఎప్పుడైతే అతను సడన్గా చనిపోయారో ఇంకా అందరిలోనూ మార్పు అనేది వచ్చేసింది. వాళ్ళ అమ్మకి చెప్పిందంట, అమ్మ నువ్వు కూడా పెద్ద వయసు అయిపోయింది కదా, ఇన్ని రోజులు నువ్వు కష్టపడ్డావు కదా, నువ్వు వచ్చేసేయి, నా పిల్లల్ని చూసుకుని నా నా పిల్లలతో పాటు నువ్వు ఉండు, నేను వెళ్తాను అక్కడికి, నువ్వు ఉన్న ప్లేస్లోకి నేనే డబ్బులు పంపిస్తాను, నువ్వు పిల్లల్ని చూసుకుంటూ ఉండు, ఇంకెన్నాళ్ళు కష్టపడతావని ఈ అమ్మాయి చక్కగా తెలివిగా అడిగిందంట. నిజమే కదండి, ఇప్పుడు వాళ్ళ అమ్మ ఎప్పుడో వెళ్ళింది, సంపాదించి పాపం ఈ పిల్లలందరి బాధ్యతలన్నీ తీర్చింది, నా పిల్లల్ని చూసుకుంటే ఇంకా రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పింది. నిజంగా అది మంచి విషయమే కదండి. పెద్ద కూతురు చెప్పింది కూడా కరెక్టే కదా. ఆవిడ చూడండి ఎంత తెలుగు అని, అమ్మో నేను అస్సలు ఉండలేను, నేను వాళ్ళకి చాకరీలు చేయలేను, నాకు అంత ఓపిక లేదని. మరి అక్కడ చేసేది కూడా చాకరీ కదా, ఇక్కడ ఈవిడ పిల్లలకి చేయడానికి చాకరీ అని ఏ రకంగా మాట్లాడింది చెప్పండి. అంటే ఇది చేసేది ఫ్రీగాను, అక్కడైతే డబ్బులు ఇస్తారు కాబట్టి ఆ దానికి వాల్యూ ఉంది, కానీ ఈ చాకరీకి వాల్యూ లేదు. అందుకే నీ పిల్లలకి నేనెందుకు చాకరీ చేయాలని కన్న తల్లి కూడా ఆ రకంగా మాట్లాడేసింది. చూడండి, మనుషులు అవసరాలకు వాడేసుకుని సొంత వాళ్ళే ఏ రకంగా ఉన్నారో చూడండి. ఆ తల్లికైనా ఉండాలి కదా, అయ్యో నా పెద్ద కూతురు తండ్రి చనిపోతే నేను దుబాయ్కి వస్తే పిల్లలు మిగిలిన పిల్లలందరినీ పెంచి పెద్ద చేసి చక్కగా పెళ్ళిళ్ళు చేసింది బాధ్యతగాను, ఈరోజు తనకు కష్టం వచ్చినప్పుడు నేను ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారని ఆలోచన తల్లికి ఉండాలి కదా. కొంతమంది తల్లులు ఈ రకంగా కూడా ఉన్నారు. కనీసం ఆ తల్లి అయినా ఇక్కడ ఉన్న పిల్లలకి చెప్పాలి కదా, అమ్మ పిల్లల్ని చూసుకోండి, అక్క మిమ్మల్ని అందరినీ చూసి పెళ్ళిళ్ళు చేసింది కదా, మరి వేళ బావలేరు, మరి తనకు కూడా కొంచెం సాయం చేయాలి కదా, డబ్బులు పంపిస్తుంది కదా, పిల్లల్ని చూసుకోండి అని మిగిలిన కూతుళ్ళకి ఆ తల్లి చెప్పాలి కదా. అందరూ ఒకటే మాట, నాకు కాదంటే నాకు కుదరదు, నా వల్ల కాదంటే నా వల్ల కాదని ఈ రకంగా మాట్లాడారంట. డబ్బులు ఇస్తానన్నా కూడా ఎవరూ చూస్తామని ముందుకు రాలేదు. ఇంక ఏమీ చేయలేక ఆ అమ్మాయి ఇంకా అవును నాదే తప్పులే, కష్టంలో ఉన్నప్పుడు నా వాళ్ళు నా చెల్లెళ్ళు అనుకొని కన్న కూతుళ్ళు లెక్క చూశాను కదా, ఈవేళ నా పిల్లలు దిక్కులేని వాళ్ళు అయిపోతే ఎవరూ పట్టించుకోవట్లేదు, తప్పు నాదేలే, ఇంకా భగవంతుడే ఉన్నాడు, మా జీవితాలు ఎలా గడిస్తే అలా గడుస్తాయని పాపం ఇంకా అమ్మాయి వెళ్ళడం మానేసుకుని పిల్లల్ని పెట్టుకుని అలాగే చదివించుకుంటూ ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ పాపం బతుకుతూ ఉంది, రెంట కట్టుకుంటూ. అంటే పరిస్థితులు చూసారండి ఏ రకంగా మారిపోయో. కష్టంలో ఉన్నప్పుడేమో ఓ అని మన మన మీద పడిపోగానే మనం జాలి చేసి అందరినీ దగ్గర తీసుకుంటాం మనవాళ్ళు కదా అని. కానీ మనకు కష్టం వచ్చేసరికి ఏ రకంగా తప్పించేసుకున్నారో చూసారా. ఆవిడకి అంత వయసులో కూడా ఇంకా డబ్బు సంపాదించుకోవాలి, ఇంకా డబ్బు సంపాదించుకోవాలని అలాగే అక్కడ పని చేసుకుంటూ ఉంది. కానీ అయ్యో ఈ పిల్లలు పాపం తండ్రి లేని పిల్లలు ఉన్నారు, వీళ్ళని కొంచెం పెద్ద చేసామని అంటే రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, నా పెద్ద కూతురు జీవితం బాగుంటుందని ఎక్కడైనా ఆలోచించిందా చూడండి. కుటుంబ కలహాలు, కుటుంబాల్లో గొడవలు మరి ఎందుకు రావు చెప్పండి. ఇలాంటి వాళ్ళు ఉంటే అవసరానికి వాడేసుకుంటారనమాట. కష్టంలో ఉంటే మనకెవరూ ఆదుకోరు. ఏ బావ బాగున్నంతసేపు అంతా బాగున్నారు, కలిసి ఉన్నారు చక్కగా, బావ ఎంత చేశాడు మీకు గుర్తు రాలేదా? బావైనా మావయ్య అయినా ఏ ఎవరైనా చేశారు కదా, అక్క ఎంత బాగా చూసింది మిమ్మల్ని. ఆ విశ్వాసం లేదు ఇప్పుడు ఆ చెల్లెళ్ళకి. ఎవరి దారినాళ్ళు పెళ్ళిళ్ళు అవగానే మొగుళ్ళతోటి చక్కగా వెళ్ళిపోయి ఎంజాయ్ చేసుకుంటున్నారు. కానీ అక్క కష్టంలో ఉంది, అక్క రా మా ఇంటికి నాలుగు రోజులు ఉండని కానీ, అక్క నేను ఇది చూస్తానని కానీ, అక్క బావలేరు కదా పోన్లే మాకు ఒకప్పుడు బాగా చూసావు కదా, ఇదిగో నీ పిల్లలకి ఒక జత బట్టలు కొనుక్కోలేదు, పిల్లలకి ఇది కొని పెట్టాను, పిల్లలకి ఇదిగో ఇది తీసుకో అది తీసుకో అని ఈ రోజుని ఎవ్వరూ కూడా రూపాయి సాయం చేయట్లేదు. అంటే చూసారండి కుటుంబాల్లో మనుషులు ఏ రకంగా ఉన్నారో. మేము పలానప్పుడు ఈ సాయం చేసాం, మమ్మల్ని ఈ రోజున కొంచెం కూడా ఆదుకోవట్లేదు అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ కష్టాన్ని గుర్తించరు. ఆ రోజుకు అవసరం తీరిపోయిందా లేదా ఇదే ఆలోచిస్తారు తప్ప అయ్యో మనకు ఒకప్పుడు చేశారు కదా ఈ రోజున మరి వాళ్ళకు కూడా మనం చెయ్యాలి కదా అన్న ఆలోచన రాదు. చూడండి ఒక్కో కుటుంబంలో రకరకాల సమస్యలతో బాధపడే వాళ్ళు ఉన్నారు. మనం ఏదో అనుకుంటాం కానివ్వండి, ప్రతీదీ డబ్బే లింకి, అన్నిటికీ డబ్బే. లే రేపమ్మప చనిపోయేవాడికి డబ్బు మీద ఆసే, బతుకుతున్న వాడికి డబ్బు మీద ఆసే, అన్ని ఆస్తులు ఉన్న వాళ్ళకి కూడా ఇంకా ఇంకా అత్యాశతోటి కొట్టుకుంటున్నారు. ఏ కుటుంబంలో చూడండి డబ్బు కోసమే ఆస్తుల కోసం ఇవే గొడవలు మనకు కనబడుతూ ఉన్నాయి. కొన్ని చూస్తే ఒక్కోసారి అనిపిస్తుంది దానికి ఒక కొంచెం ముద్ద అన్నం పెడితే అది ఎన్ని సంవత్సరాలైనా మనల్ని గుర్తుపెట్టుకుంటుంది. కానీ మనుషుల్లో మాత్రం ఆ విశ్వాసం అనేది లేదు. కష్టంలో ఉంటే ఆదుకున్నారు కదా అని అస్సలు గుర్తుపెట్టుకోరు, మర్చిపోయి నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
అలాంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.